Siddipet జిల్లా కొండపాక మండలం దమ్మక్కపల్లి గ్రామ ప్రాథమిక పాఠశాలలో స్వపరిపాలన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థినులు ఉపాధ్యాయులుగా వ్యవహరించి తోటి విద్యార్థులకు పాఠ్యాంశాలు బోధించారు. ఈ కార్యక్రమానికి మండల విద్యాధికారి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఉత్తమ బోధన అందించిన ఉపాధ్యాయ విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. విద్యార్థులు కష్టపడి చదివి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామచంద్రారెడ్డి, ఉపాధ్యాయులు బృందం పాల్గొన్నారు.
కొండపాక మండల్ దమ్మక్కపల్లి పాఠశాల యందు స్వయం పరిపాలన దినోత్సవం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి విద్యార్థులే ఈరోజు ఉపాధ్యాయులై మరి ప్రతి తరగతికి ప్రతిరోజు ఉపాధ్యాయులు ఏ రకంగా బోధిస్తున్నారో మరి విద్యార్థులు కూడా ఈరోజు వారి వారి సబ్జెక్టు వారిగా బోధించడం జరిగింది. మరి ప్రతిరోజు ఉపాధ్యాయుడు ఏ రకంగా పిల్లలను డిసిప్లిన్ గా ఉంచుతారో ఈ రోజు ఉపాధ్యాయుల పిల్లలకు కూడా తెలిసొచ్చింది. ఒక ఉపాధ్యాయునికి ఎన్ని రకాలుగా ఇబ్బందులు ఉంటాయి, మేము అల్లరి చేస్తే సార్ ఏ రకంగా బాధపడతాడు, మరి ఈ రోజు పిల్లలు అల్లరి చేస్తే మాకు అర్థమవుతుందనే భావం వాళ్ళ మెదిగింది. ఈ రకంగా చేయడం వల్ల పిల్లల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని బయట తీయడము, మరి పిల్లలు మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మరి పిల్లలకు ఇంకా భవిష్యత్తులో ఇంకా నైపుణ్యం పెంచుకోవడానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మా గౌరవ ఎంఈఓ మండల విద్యాశాఖ శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఎంఎన్ఓ విఠల్ సార్ గారు కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా వారి యొక్క అభిప్రాయాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది.